నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. Guntur పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు ఇరవై మూడో డివిజన్లో రెండు కోట్లతో చేపట్టనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు సోమవారం ఎమ్మెల్యే మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర శంకుస్థాపన చేశారు. గతంలో నిధుల కొరతతో అభివృద్ధి పనులు నిలిచిపోయాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి వేగం పెరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు Tdp నేతలు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై మూడో డివిజన్లో దర్గా బ్యాక్ సైడ్ మరి ఎప్పటి నుంచో ఈ రోడ్డు అభివృద్ధికి నోచుకోకుండా ఉంది. దాంట్లో సగం రోడ్డు ఒక కాంట్రాక్టర్ గారికి, మిగతా సగం ఇంకో కాంట్రాక్టర్ గారికి రావడం వల్ల ఒక కాంట్రాక్టర్ గారికి వచ్చిన వర్క్ని ఫినిష్ చేసేసుకోవడం జరిగింది. అయితే ఇంకొక స్ట్రెచ్ వర్క్ ఒక హాఫ్ కిలోమీటర్ పైన వర్క్ మిగిలింది. ఇప్పుడు దానికి తాలూకు టెండర్లో భాగంగా స్థానికంగా అందరూ కూడా సీసీ రోడ్డు ఆల్రెడీ వేసున్నారు కాబట్టి మిగతాది కూడా సీసీ రోడ్డు స్థానికంగా అందరూ అడగడం జరిగింది. సో దాని నేపథ్యంలో ఈరోజు ఒక వంద మీటర్లకు గాను సీసీ రోడ్డు వేసుకుంటున్నాము. మిగతావి కూడా కంప్లీట్ రోడ్డు అంతా పూర్తి చేసుకోవడం కోసం ఒక ఇంకొక మూడు నెలల్లో మిగతాది కూడా సీసీ రోడ్డుకి టెండర్ స్టేజ్లో ఉన్నవి కంప్లీట్గా మనకి అందుబాటులోకి వస్తాయి. సో ఈ మూడు నెలల వ్యవధి ఈ వర్క్ అయిపోయే లోపు మిగతా కంప్లీట్ రోడ్డు కూడా సీసీ రోడ్డుతో పూర్తి స్థాయిలో అయిపోతుంది అని మనకి ఇక్కడ డిఈ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ రోడ్డు మొత్తం కూడా రెండు కోట్ల పైన రూపాయల వర్త్ ఆఫ్ వర్క్ని ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఎప్పటి నుంచో కూడా ప్రధానంగా స్థానికంగా చాలా ఇబ్బంది కలిగించే రోడ్డుగా ఇది ఉంటా ఉంది. సంవత్సరం క్రితం కాంట్రాక్టర్ గారిని బతిమలాడి సగం రోడ్ని వేయించడం జరిగింది. అప్పుడు గత హయాంలో గత ప్రభుత్వంలో బిల్లులు రాక కాంట్రాక్టర్లు అందరూ చాలా ఇబ్బంది పడుతూ మేము రోడ్లు వేయము, మాకు వచ్చినా కూడా మేము క్యాన్సిల్ చేసుకుంటాము అన్న పరిస్థితుల్లో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి ఇలాంటి రోడ్లు సగమైనా వేయించడం జరిగింది. అయితే ఇప్పుడు కాస్త కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పని చేసిన ప్రతి ఒక్కళ్ళకి మంచి జరుగుతుందన్న కాన్సెప్ట్లో బిల్డింగ్స్ వాళ్ళకి చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయన్న ఆనందంలో వాళ్ళు కూడా ఇప్పుడు ప్రతి పనికి ముందుకు రావడం జరుగుతుంది. ఆ అందులో భాగంగానే ఈరోజు మనం వేసుకుంటున్న ఈ వర్క్ కూడా ఫాస్ట్గానే ఒక మూడు నుంచి నాలుగు నెలల్లో స్థానికంగా ప్రజలందరికీ రోడ్ని అందుబాటులోకి తీసుకొస్తూ వాడికి చిరకాల వాంఛను మేము నెరవేరుస్తామని చెప్పి చెప్తూ ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో మాకు చేయూతను అందిస్తున్న గౌరవనీయులు మేయర్ కోవెలమూడి రవీంద్ర గారిని, కమిషనర్ గారిని అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ సెలవు.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కారానికి భరోసానిచ్చారు. సమస్యలు ఉన్నాయి, పరిష్కార మార్గం చూపించి తమకు న్యాయం చేయాలని పలువురు బాధితులు విజ్ఞప్తి చేశారు.
S C E R T college education.
చొప్రా సురేష్, దాసరపాలెం, చోడవరం మండలం, పత్తిపాడు నియోజకవర్గం. అయితే మేము మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం పెట్టుకున్నాం. ఇక్కడ పెద్ద కాకాని రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం, మళ్ళీ పత్తిపాడు రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. అయితే మాకు చదువుకున్న సర్టిఫికేట్ లేదని చెప్పేసి మమ్మల్ని తిప్పారు. దానికి తోడు మీకు చదువు లేనప్పుడు మీకు ఎందుకు సర్టిఫికేట్ అని చెప్పేసి మాట్లాడారు. అలా మేము తిరిగి మాకు రెండు వేల ఇరవై ఒకటిలో అయింది.
ఎప్పుడు మ్యారేజ్ అయింది? అరేంజ్డ్ మ్యారేజా, లవ్ మ్యారేజా?
మామూలుగా లవ్ మ్యారేజే. అయితే మేము ఇళ్ళల్లో వాళ్ళని ఒప్పుకొని ఇంటి దగ్గర పెళ్లి చేసుకున్నాం దాసరపాలెంలో. అయితే అలా జరగటం వల్ల మేము ఇంక వాళ్ళు చేయకపోవడం వల్ల కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మేము అప్లికేషన్ పెట్టుకున్నాం. మరి కలెక్టర్ మేము ఒక పది పదిహేను రోజులకి తిరిగాం.
ఎప్పటి నుంచి తిరుగుతున్నా?
తిరిగి మేము పనులు మానుకొని మేము కూలి పని చేసుకుంటే మేము బతికేవాళ్ళం. రేపు పిల్లలకి దేనికైనా అవసరమైద్ది. మాకు ఐదు సంవత్సరాలు అయింది, ఇంతవరకు మాకు రేషన్ కార్డు రాలేదు. నోటరీ చేయించుకోండి వచ్చింది అన్నారు. ఈ ఐదు సంవత్సరాల నుండి రేషన్ కార్డు లేదు, పిల్లలు కూడా లేరు. దాని గురించి మేము ఇబ్బంది పడతా ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం తిరిగామండి.
Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. తమ అర్జీలను అధికారులకు అందజేశారు. దీంతో ఎస్పీ కార్యాలయం కిటకిటలాడింది.
ఇంట్లో మూడు మూడు ఎకరాలు స్టాంపులు, రెండు పాస్ పుస్తకాలు, ఒక అకౌంట్ పుస్తకం, పచ్చేరులు బంగారం తీసుకుందండి. నా నాలుగో కూతురు కొట్టి చేసుకోపోయింది. అమ్మ తెచ్చి అమ్మ తెచ్చి అంటే ఏం లెక్క చేయటంలా. పోలీస్ స్టేషన్ ఇక్కడికి వచ్చి ఎస్ఐ పేరు ఏందో
ఉమ్.
ఏందమ్మా ఈయన పేరు
ఆ, పేరు అవసరం లేదు, చెప్పు నీ సమస్య చెప్పు. పేరు అవసరం లేదు ఎస్ఐ గారిది, మనకెందుకు చెప్పు. ఎప్పుడు తీసుకెళ్ళింది?
చేసుకో కొంతకాలం జరిగిందండి. ఆమె చచ్చిపోయినాక వచ్చి నేను ఈ మూడు ఎకరాలు సెంటర్లో చోటు నాకు పెట్టించమంటది.
ఉమ్, ఉమ్,
నీకెట్ట పెట్టేస్తానమ్మా, మీకు నాలుగేసి ఎకరాలు చిరుసు గడ్డ పెట్టా, మరి నేనుండి అన్న అన్నం తినడానికి, మరి ఈ మూడు ఎకరాలు నీకు పెడితే మరి ఈ పిల్లకి భర్త లేడండి.
ఉమ్,
ఆమెకి ఇద్దరు పిల్లలు, రెండు ఎకరాలు కౌలుస్తుంది ఆమె పిల్లకి. నాకే పెట్టు నాకే పెట్టు అంటది అని సుగుణమ్మే చూసితే సుగుణమ్మే తింటదని చెప్పు అన్నారు.
ఉమ్.
నా ప్రాణం పోయినా చెప్పనట్ట, నన్ను బీభత్సం చేసిపోయావు, నన్ను నాది నాకుండా అలా నాది నాకు లేకపోతే నాకు జరగదు, మీరు న్యాయం చేయకపోతే నేను చంద్రబాబు గారి కాడికి పోయి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతానండి.
వాణి, నాగలక్ష్మి, దాసర కోటయ్య, వెంకటేషు వీళ్ళందరూ సార్ అప్పులు తీసుకున్నారు. బాగాలేదని అప్పులు తీసుకున్నారు. అప్పులు కట్టట్లేదు, చీట్లు కట్టలేదు. లాస్ట్ నన్ను ముంచేసి మా పిల్లల్ని మమ్మల్ని రోడ్డు మీద వేశారు సార్. ఇంకా అందరికీ ఏమని ప్రసారం చేయాలి, చీట్లు డబ్బులు ఇవ్వాలా, కట్టాలా చీట్లు అని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు సార్. నా ఇంటి మీద ఎంతంత రాళ్ళు వేశారు సార్. రాళ్ళు వేశారు, ఎంతంత పెద్ద పెద్ద రాళ్ళు, సిమెంట్ రాళ్ళు వేశారు. నా ఇల్లు పగల కొట్టారు. తిరుపతమ్మ అనే అమ్మాయి, నాగలక్ష్మి అనే అమ్మాయి, వాణి అనే అమ్మాయి, వీళ్ళందరూ.
సార్.
ఇది చూడు అమ్మా, కెమెరాలు వైపు చూడు.
వాళ్ళందరూ ఒక అందరూ వీళ్ళందరూ ఒకే కుటుంబం సభ్యులు సార్. వీళ్ళు చనిపోతే ఇచ్చాను సార్.
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు దీని మీద?
అంతకుముందు రెండు సార్లు ఇచ్చాను సార్.
ఏమన్నారు?
వీళ్ళు కట్ రమ్మని పిలుస్తుంటే రావట్లేదు సార్.
ఏమన్నారు అక్కడ?
రమ్మని పిలుస్తుంటే రావట్లేదు. మమ్మల్ని ఎక్కడ పట్టుకొని ఉంటే అక్కడ మా తమ్ముళ్ళని, మా చెల్లెల్ని మమ్మల్ని అవమానం చేస్తున్నారు సార్. అవమానం పాలు చేస్తున్నారు. మంగళగిరిలో అయితే అటాక్ చేయించారు. మా బాబాయ్ కొడుకుకి చెయ్యి ఇరిగిపోయింది. మా బాబాయిని కొట్టడానికి వచ్చారు. మళ్ళీ ఇక్కడ కూడా అదే పరిస్థితి వస్తే రెండు మూడు సార్లు వచ్చి సార్ వాళ్ళు వచ్చి నా ఇల్లు అంతా ఫోటోలు తీసుకొని వెళ్ళారు. పగలు కొట్టారు. స్టేషన్కి రావాలి, రావట్లేదు సార్. ఇప్పుడు అంతా పోగొట్టుకొని రోడ్డు మీద నిలబడ్డాను సార్ నేను.
ఇప్పుడు ప్రధానంగా నీకేం కావాలి?
నాకేం కావాలి, వాళ్ళు మా జోలు రాకుండా ఉండాలి సార్.
ఓకే.
అది మా అప్పులు తీసుకున్న వాళ్ళు కూడా మాకు అప్పులు ఇవ్వాలి సార్. అప్పులు తీసుకున్న చెల్లిని నన్ను రోడ్డు మీద పడేశారు సార్. వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళకి అన్నిటికీ తీసుకున్నారు సార్.
ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నంపై బాపట్ల జిల్లాలో మల్లికార్జున అనే వ్యక్తి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో యేసురత్నం స్పందించారు. Guntur సిద్ధార్థ నగర్లోని క్యాంపు కార్యాలయంలో సోమవారం యేసురత్నం మాట్లాడారు. గ్రానైట్ ఫ్యాక్టరీ ఒప్పందాల విషయంలో తాము వాటాదారులమని మల్లికార్జునరావు తనపై చేసిన ఆరోపణల్ని నిరూపించాలని అన్నారు.
ఈరోజు బాపట్ల జిల్లా ఎస్పీ గారి దగ్గర వేముల మల్లిక వేముల మల్లికార్జున్ అని మిత్రుడు ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి వేముల మల్లికార్జున్ అని మా మిత్రుడు మాకు వ్యా వ్యాపార పరంగా వ్యాపార పరంగా ఏదో మేము మోసం చేశామని అక్కడ ప్రెస్ మీట్ ఇవ్వటం వలన చాలా రోజుల తర్వాత నెగిటివ్ ఇదిలో మరి మీడియా ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. సుమారుగా మరి ఆరు సంవత్సరాలు దాటి ఏడో సంవత్సరం కూడా మరి ఏడు సంవత్సరాలు దాటొచ్చింది. ఏడు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా అంత పాజిటివ్ ఇదే తప్ప ఎప్పుడు కూడా నెగిటివ్ లేదు. అందుకనే మీడియా మిత్రుల ద్వారా నేను మరి తెలియపరచాలని, ప్రజలకు తెలియపరచాలనుకున్నాను. రెండు వేల ఇరవై మూడున జూలైలో మేము ఒక ఫ్యాక్టరీ, గ్రానైట్ ఫ్యాక్టరీలు అగ్రిమెంట్ చేసుకోవటం జరిగింది మల్లికార్జున గారి దగ్గర నుంచి.
అప్పుడు ఏంటంటే అప్పటికే అతను వేరే వాళ్ళకి అందులో ఒక ఫ్యాక్టరీ అమ్మేసి కొంత అడ్వాన్స్ తీసుకున్నాడు. తర్వాత అతను అప్పు తీర్చడానికి కొంత బ్యాంకులో కట్టించుకున్నాడు. ఎలక్ట్రికల్ బిల్స్ కట్టడానికి కొంత, ఇది మొత్తం కలిపేసి సుమారుగా యాభై ఏడు లక్షల రూపాయలు ప్రేమరాజు వారి కోడల దగ్గర వాళ్ళ బంధువు వాళ్ళ బంధువుల దగ్గర తీసుకొని అగ్రిమెంట్ చేయటం జరిగింది ఇరవై రెండు. సో ఏదో కారణాల వలన వాళ్ళు ఆ అగ్రిమెంట్ ఫుల్ఫిల్ కాక వాళ్ళకి రిజిస్టర్ చేయకుండా అది వేరే వాళ్ళకి అమ్మే ప్రయత్నంలో అప్పటికే నేను వాళ్ళకున్న రెండు ఫ్యాక్టరీల్లో ఒక ఫ్యాక్టరీ లీజుకి చేస్తూ ఉన్నాడు మా సన్. లీజుకి చేస్తూ ఉంటుంటే ఈ ఇష్యూ మరి నా దగ్గరకు వచ్చింది. నా దగ్గరకు వచ్చేసేసి నేను వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత కుదిరితే, ఎందుకంటే అప్పటికే మరి అతను అతనికి చేయకుండా అప్పటికే సుమారుగా యాభై అరవై లక్షల రూపాయలు అతను ఇంకొక పార్ట్నరు నాగేశ్వరరావు అని ఉన్నాడు, వాళ్ళిద్దరు కలిసేసి సుమారుగా యాభై అరవై లక్షలు అప్పటికే తీసుకున్నారు. అతనికి రిజిస్ట్రేషన్ చేయకుండా ఏదో గొడవ పడుతుంటే నేను ఆల్రెడీ ఒక ఫ్యాక్టరీ లీజుకు చేస్తున్నాను కదా, సరే రెండు ఫ్యాక్టరీలు ఇచ్చినట్టయితే నేను తీసుకుంటానని మా సన్ తెలియపరచడం జరిగింది.
J K C college road tonic bar ఎదురు నిర్మిస్తున్న డివైడర్ కి యూటర్న్ పెట్టొద్దని నలభై ఒకటో డివిజన్ కార్పొరేటర్ స్మితా పద్మజ Tdp నాయకులు విజ్ఞప్తి చేశారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం జరిగిన పీజీఆర్ఎస్ లో కమిషనర్ పులి శ్రీనివాసుల్ని కలిసి యూటర్న్ ఏర్పాటు చేయవద్దని వారు వినతి పత్రాన్ని సమర్పించారు. మద్యం తాగి నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతున్న కారణంగా ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పారు. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకోవాలని సూచించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.